ఉప్పల్ ఏషియన్ థియేటర్లో విద్యార్థులు కలిసి ఏ బి వి పి రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ, మేడ్చల్ బిజెపి ఇన్ఛార్జ్ సుదర్శన్ రెడ్డి, బీజేవైఎం రాష్ట్ర నాయకులు రాము, బీజేవైఎం జిల్లా అధ్యక్షులు పవన్ రెడ్డిలు జితేందర్ రెడ్డి చిత్రాన్ని వీక్షించారు. ముఖ్యంగా యువత చూడాల్సిన సినిమా జితేందర్ రెడ్డి జీవిత చరిత్ర. ప్రజలకు ఎన్నో రకాల సేవలు అందించిన జితేందర్ రెడ్డి జాతీయ భావాలు కలిగిన వ్యక్తి అని కొనియాడారు. తెలంగాణలో పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల తొంభై మధ్య కాలంలో నలభై మంది ఏబీవీపీ విద్యార్థి నాయకులను అంతమొందించిన చరిత్ర అని, దేశంపై ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక దాడులు జరుగుతున్నాయని, వీటిని అరికట్టాల్సిన బాధ్యత నేటి యువతపై ఉందని తెలిపారు. పాశ్చాత్య సంస్కృతిని ప్రతిబింబించే విధంగా నేటి చిత్రాలు నిర్మిస్తున్నారని, గొప్ప చరిత్ర కలిగిన జితేందర్ రెడ్డి చిత్రాన్ని నిర్మించిన దర్శక నిర్మాతలకు ధన్యవాదాలను తెలిపారు.
జై జై మాతా, జై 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 మాతా, భారత్ మాతా కీ మాతరం మాతరం.
ఉండాలంటే ఈ దేశంలో ఉండాలంటే వంద కోట్ల సైనికులం, వంద కోట్ల సైనికులం. బోలో భారత్ మాతా కీ, భారత్ మాతా key. Student power, student power.
గణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల బంగా.
Power, student power. వంద కోట్ల సైనికులం. మాతా కీ, భారత్ మాతా కీ. వంద కోట్ల సైనికులం, వంద కోట్ల సైనికులం. ఈ దేశంలో ఉండాలంటే ఈ దేశం వృధా కాదు, మీ రక్తం వృధా కాదు. ఈ దేశంలో ఉండాలంటే,
వందే మాతరం పాడాల్సిందే,
ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
Students power,
Nation power,
students Power! बोलो भारत माता की, भारत माता की।
माता की भारत माता की। A B V P Zindabad, A B V P Zindabad, A B V P Zindabad. Bharat Mata key, Bharat Mata key.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ఉప్పల్ ప్రాంతంలో విద్యార్థులతో కలిసి ఈరోజు ఒక గొప్ప చిత్రాన్ని వీక్షించడం జరిగింది. నాతో పాటు ఆ, రాష్ట్ర సెక్రటరీ, ఏబీవీపీ సెక్రటరీ ఝాన్సీ గారు మరియు మా పవన్ గారు, రామ్ గారు అందరు కలిసి ఈ విద్యార్థులు కలిసి ఈ సినిమాని వీక్షించడం ద్వారా నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ చరిత్రని చ- చాలా మంది తెలియని వాళ్ళు ఉంటారు. ఒక గొప్ప వ్యక్తి జితేందర్ రెడ్డి గారి జీవిత చరిత్ర ఈరోజు సినిమాలాగా తీయడం అంటే అది మామూలు విషయం కాదు. తీ- ఈ సినిమాని తీసిన నిర్మాతకు, దానిలో పాత్ర పాత్రల్లో నటించిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా మేము అభినందన తెలియజేస్తా ఉన్నాము. దాదాపుగా ఒక పది సంవత్సరాలలో ఎక్కడ లేని విధంగా ఏబీవీపీ విద్యార్థి నాయకులని ఆ, అంతమందించిన నలభై మంది పైగా అందమ అంతమందించిన చరిత్ర ఇక ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. కాబట్టి అతని జీవితం ఈరోజు ఎన్నో ఉద్యమాలు, అంటే రైతుల ఉద్యమం అనుకోండి, ఈరోజు అనేక రకాల ఉద్యమాలు చేసి ఈరోజు ప్రజలకు ఎన్ని ఎన్నో రకాలుగా తన సేవలు అందించిన వ్యక్తి జితేందర్ రెడ్డి. అంటే మనిషి ఎన్ని రోజులు బతికినామనేది కాదు, చరిత్రలో నిల్ నిలిచిపోయే విధంగా తన జీవితాన్ని ఉన్నాడు. ఆ పది సంవత్సరాలు తన జీవితం ప్రజల కోసం పనిచేసిండు. ఈరోజు ఎన్నో అంటే జాతీయవాదం కోసం, ముఖ్యంగా ఈరోజు దేశం కోసమే ఉండాలి, జా- మనం జా దేశాన్ని ముక్కలు ముక్కలు చేసిన కాంగ్రెస్ పార్టీకి ఈరోజు వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి కాబట్టి ఆయన జీవితాన్ని మనం అందరం ఆదర్శంగా తీసుకొని ఈ సినిమా ద్వారా తెలంగాణ ప్రజలు కూడా కొంతలో కొంతైనా ఏబీవీపీ చేస్తున్న పోరాటాలని మనము ఆ అభి అభినందనలు తెలియజేస్తూ వారి కోసం ప- దేశ తెలంగాణ రాష్ట్రం కోసం, ఈరోజు దేశం కోసం పనిచేయాలని చెప్పి ఈ ఈ పత్రికాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
భారత్ మాతాకి జై. ఈరోజు ఉప్పల్ ఏషియన్ థియేటర్లో ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి సోదరి ఝాన్సీ ఆ, ఆధ్వర్యంలో వారు ఇనిషియేటివ్ చేశారు. ఈరోజు జితేందర్ రెడ్డి అనే మూవీ యువత ముఖ్యంగా చూడాలని ఇవాళ National Institute of Fashion Design ఆధ్వర్యంలో విద్యార్థులందరం కలిసి ఈరోజు మేడ్చల్ జిల్లా ఇన్ఛార్జి వైఎస్ఆర్ అన్న సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా మేడ్చల్ జిల్లా యువమోర్చా అధ్యక్షుడు పవన్ రెడ్డి గారు అండ్ జాతీయవాదులందరూ వచ్చి సినిమాని చూడడం చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఈ తరంలో ముఖ్యంగా యువత మత్తుకు బానిస అవుతున్నారు. దేశం మీద జరుగుతున్న వివక్షని కోల్పోయి ఆ, దేశం మీద ఒక పరోక్షంగా ప్రత్యక్షంగా జరుగుతున్న దాడులు, అంటే మన మనలో ఒక విషపూరితమైన వాతావరణాన్ని, ఒక వెస్ట్రన్ కల్చర్ని క్రియేట్ చేస్తున్నారు. అంటే మూవీస్ కూడా అట్లనే వస్తున్నాయి. అలాంటి మూవీస్కే రోజు రోజుకు ఆదరణ పెరుగుతుంది. ఇలాంటి జాతీయ భావం గల సినిమాని తీసిన ప్రొడ్యూసర్కి, డైరెక్టర్కి, స్పెషల్లీ యంగ్స్టర్స్కి నేను అప్పీల్ చేయగలుగుతున్నా ఏంటంటే, అందరూ దేశవ్యాప్తంగా జాతీయ భావం, ఈ దేశం రుణం తీర్చుకోవాలంటే ఒకటి బార్డర్లో సైనికుడై ఉండాలి, లేదంటే ఏబీపీ కార్యకర్త ఉండాలి. లేకపోతే భారతదేశాన్ని గౌరవించే విధంగా ఏదైనా చిత్రం వచ్చినా అట్లీస్ట్ పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ దాన్ని ప్రోత్సహించడం ద్వారా మరికొద్ది సినిమాలు ఇలాంటివి రావడం వల్ల మన చరిత్రను మనం చూసుకునే అవకాశం వస్తుందని తెలియజేస్తూ ధన్యవాదాలు.